ఎవరిని వదిలిపెట్టం, బట్టలు ఊడదీసి నిలబెడతాం, వైఎస్ జగన్ వార్నింగ్. ఏపీలో కూటమి నేతలకు కొందరు పోలీసులు తొత్తులుగా మారుతున్నారని వ్యవహరిస్తున్నారని జగన్ మండిపడ్డారు. అయితే పోలీసులు టోపీపై ఉన్నటువంటి సింహాలకు సెల్యూట్ కొట్టండి, అంతేగాని టీడీపీ నేతలకు సెల్యూట్ కొట్టి వారు చెప్పినట్లు చేసి అన్యాయం చేస్తే మాత్రం బాగోదు. రేపు మళ్ళీ అధికారంలోకి వస్తాం. అన్యాయం చేసినటువంటి అధికారులు కానీ నాయకులందరినీ కానీ బట్టలు ఊడదీసి నిలబెడతాం, ఎవరిని వదిలిపెట్టం. రిటైర్ అయిన సప్త సముద్రాల అవతల ఉన్న తీసుకొస్తామని వార్నింగ్ ఇచ్చారు. బట్ అదేవిధంగా ఇంకో స్టేట్మెంట్, రాష్ట్రంలో శాంతి భద్రతలకు తావు లేదు, దిగజారుతున్నాయి. జగన్. ఏపీలో కూటమి పాలనపై శాంతి భద్రతలు పూర్తిగా దిగజారాయని వైసీపీ అధినేత జగన్ ఆరోపించారు. అయితే వంశీ అరెస్టు రాష్ట్రంలో పరిస్థితులకు అద్దం పడుతోంది. వంశీ ఎలాంటి తప్పు చేయలేదని గన్నవరం టీడీపీ ఆఫీసులో పనిచేస్తున్న సత్యవర్ధన్ చెప్పారు. కానీ పోలీసులు పెట్టినటువంటి కేసు ఏంటి? వంశీని రెచ్చగొట్టేలా పట్టాభి నీచంగా మాట్లాడారు. అయితే పట్టాభిని చంద్రబాబు కావాలనే గన్నవరం పంపి వంశీని తిట్టించారు అని వంశీని పరామర్శించాక ఆరోపించారు.